విశ్వాసులు దశమ భాగము చెల్లిస్తారు కానీ దానికి అదనంగా ఇచ్చినదే స్వచ్ఛందమైన అర్పణ అవుతుంది. దశమ భాగము వేరు, అర్పణ వేరు. దశమ భాగము దశమ భాగమే, అందులో ఎక్కువ తక్కువలు ఉండవు. గాని అర్పణ నీ ప్రేమ వైఖరీలను బట్టి కొంచెమో గొప్పో అయి ఉంటుంది. అర్పణ అనేది కానుక, దశమ భాగము కానుక కాదు, చెల్లించి తీరవలసిన మొత్తం. దశమ భాగం ప్రాతిపాదికమైన విధి. మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనము. దశమ భాగాలు ఆకాశపు వాకిళ్లను విప్పుతాయి, కానీ కానుక సంగతి వేరు, ఇది స్వచ్ఛందం. దశమ భాగాలు చెల్లించాలి, కానుకలు ఇవ్వాలి, అర్పించాలి. ఇవ్వటంలో ఇంత అంత అని హద్దులు లేవు. కానీ దశమ భాగం దేవుడు ఏర్పరిచిన హద్దు. దశమ భాగం తాళపు చెవి, కానుక అనేది విత్తనం. దశమ భాగపు తాళపు చెవితో ధనాగారాన్ని తెరవవచ్చు, కానీ కానుకలు విత్తనాలు. గనుక.